హలో అండి, ఖాళీ అయిన సిరప్ బాటిల్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన మూత ఉంటుందని ఆ మూత అయితే తీసుకోండి. ఈ పైన మూత అయితే మనకు కావాల్సినది. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక పిన్ను తీసుకొని పిన్ అయితే వేడి కావాలి. తర్వాత అయితే నేను ఎలా చూపిస్తున్నానో బాటిల్ మూతికైతే ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే హోల్స్ పెట్టుకోండి. తర్వాత అయితే ఒక బెలూన్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత బెలూన్ మధ్యలో కట్ చేసుకోండి. ఇప్పుడు మధ్యలో అయితే ఇలా కట్ చేసుకోండి. మనకైతే పైన పక్క ఉండేది కావాల్సినది చూడండి, ఇది కావాలి. ఇప్పుడైతే బాటల్ మూత ఉంటుందని హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఈ బాటల్ మూతకైతే వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా ఓపెన్ చేసి ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇప్పుడు వేసుకొని ఇలా బాగా టైట్గా అయితే ఈడ్చుకోండి. ఇలా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే బాత్రూంలో ట్యాప్కు వేసుకోండి, లేకపోతే సింక్లో కూడా వేసుకోండి. పాత్రలు కడగడానికి ఉంటుంది. బాత్రూంలో వేసండి. పిల్లలు అయితే చాలా బాగా అయితే ఆడుకుంటారు. మినీ షవర్ లాగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు. స్నానం చేసుకున్నప్పుడు పిల్లలు ఆడుకొని స్నానం చేసుకుంటారు. పాత్రలు కడుక్కోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము గ్యాస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర ఎంత ఉజ్జినా కూడా ఒక స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. వినెగర్ ఉంటుందని తీసుకోండి. ఇదైతే 20 రూపీస్ అన్ని దుకాణాలను ఉంటుంది. వంటలకు చేస్తాం దాన్ని ఆ వినెగర్. ఇప్పుడైతే ఒక క్లాత్ ఉంటే తీసుకోండి. కొంచెం వినెగర్ వేసుకోండి. గ్యాస్ తిరిగి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వినెగర్ అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. గ్యాస్ అయితే ఎంత జిడ్డు ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకో క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే తుడిస్తే క్లీన్ అయిపోతుంది. జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక్కసారి అయితే మీరు క్లీన్ చేసుకోండి, మీరే నమ్మరు. అంత బాగా అయితే గ్యాస్ అయితే క్లీన్ అయిపోతుంది. నీట్గా అయితే తుడుచుకోండి. మనం సింక్ దగ్గర కూడా తుడుచుకోవచ్చు, స్లాపుల దగ్గర తుడుచుకోవచ్చు. మనం వంట చేసిన దాన్ని అప్పుడైతే ఇలా ఎక్కువగా జిడ్డు అయిపోతుందని అప్పుడు ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. వినెగర్ అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇదైతే క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే వంట చేసినప్పుడు గోడలు అయితే ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోతుందని టైల్స్ గోడలు ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. వినెగర్ కొంచెం తీసుకొని క్లాత్లో కొంచెం వేసుకొని ఇలా తుడిచి చూడండి, క్లీన్ అయిపోతుంది.
చూడండి, ఇలా తుడుచుకోండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా తుడుచుకోండి. ఎంత మరకలు జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. స్లాపులు క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ డోర్ కూడా వినగర్తో క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ అయిపోతుంది, క్లీన్గా వదిలిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వినగర్ ఉంటే ఇదైతే 20 రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇలా అయితే తుడుచుకోండి, అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు తుడుచుకున్న తర్వాత నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. చూడండి, ఎంత బాగా షైనింగ్గా అయితే కనిపిస్తుందో. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే ఈ tips అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. రాండి, ఇప్పుడైతే మరో tips అయితే చూస్తాం రాండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక పాత్రలో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే మనమైతే డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు ఉంటుందని ఆ ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. ఒక 2-3 ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా చేసుకోండి. ఏదైనా తీసుకుని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోండి. ఇప్పుడు పౌడర్ లాగా చేసుకున్న తర్వాత చూడండి, ట్యాబ్లెట్ పౌడర్ లాగా చేసుకున్నప్పుడు వేడి నీళ్ళు పెట్టుకున్నాం దాన్ని, ఆ వేడి నీళ్ళు అయితే ఈ ట్యాబ్లెట్ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు పౌడర్ వేసుకున్న తర్వాత పసుపు కొంచెం తీసుకోండి. పసుపు తీసుకొని బాగా ఒక స్పూన్ చాక తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. మనము సింక్ దగ్గర ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా స్మెల్ ఉంటుందని, నైట్లో అయితే ఎక్కువగా స్మెల్ ఉంటుందని, ఇలా కాక్రోజులు అలా వచ్చేస్తుందని ఇలా ఒకసారి వేడి నీళ్ళు పోయండి. చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. కాక్రోజు బల్లీలు రాదు. ఇలా సింక్ అయితే నైట్ పూట్లో అయితే ఇలా ఒకసారి వేడి నీళ్ళు ఇలా సింక్లో వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సింక్ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత ఈ ఉప్పు నీళ్ళు మరకలు ఉన్నా కూడా సింక్ అయితే క్లీన్ అయిపోతుంది. ఒక స్క్రబ్బర్లో తీసుకొని రుద్దుకుంటే ఇలా అయితే రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత సబీనా ఉంటే తీసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే తీసుకొని కొంచెం వేసుకొని రుద్దుకోండి. సబీనా వేసుకుంటే ఉప్పు నీటి మరకలు అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఇలా సింక్ అయితే రుద్దు చూడండి, ఎంత బాగా అయితే సింక్ అయితే క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే నైట్ పూట్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే బొద్దింకలు రావు, బల్లీలు రావు, సింక్ కూడా ఏ స్మెల్ లేకుండా ఉంటుంది. నైట్ పూట్లో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. పనుకున్నప్పుడు ఇలా అయితే రుద్దుకున్నాను, ఒక నిమిషం పాటు రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే సింక్ కనిపిస్తూ ఉందో, కొత్తటిలాగా కనిపిస్తూ ఉంది.
ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత బాగా అయితే సింక్ అయితే క్లీన్ అయిపోయింది. టాబ్లెట్ వేసుకున్నాం దాన్ని, అందువలన చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఇలా నైట్ పూటలో ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ tips నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే నైట్ పూటలో అయితే క్లీన్ చేసి ఇలా చూడండి. tips నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో tips అయితే చూస్తాం రండి. మనము బెల్లం తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు ఒక స్వీట్ చేసినప్పుడు బెల్లం తీసుకొస్తాం దాన్ని ఇదైతే కట్ చేసుకోవడానికి కాకుండా ఉంటుంది చూడండి. చాక తీసుకొని కట్ చేస్తున్నా ఎంత కాకుండా ఉంటుందని ఇలా ఒకసారి చూడండి. బెల్లం అయితే చాలా బాగా అయితే కట్ అవుతుంది. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని కుక్కర్ అయితే పెట్టుకోండి. చూడండి ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని ప్లేట్ ఇలా పెట్టుకోండి, బోర్డ్లో పెట్టుకోండి. తర్వాత అయితే మరో ప్లేట్లో అయితే బెల్లం ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత పైన అయితే స్టవ్ అంటించుకొని పెట్టుకోండి కుక్కర్ అయితే. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసుకోండి. కుక్కర్ పైన అయితే ఒక సెకండ్ ఉంచండి చాలు, ఎక్కువ ఎక్కువ ఉండకూడదు. ఒకే సెకండ్ ఉండితే చాలు. ఒక సెకండ్ ఉన్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. తర్వాత చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయితే ఇది ఆరాలి. ఇప్పుడు ఆ 2 నిమిషాలు ఆరిన తర్వాత ఇప్పుడైతే బెల్లం అయితే కట్ చేస్తున్నాను రండి. చూడండి ఎంత బాగా అయితే కట్ అవుతా ఉంది. పిల్లలకు ఒకసారి నైట్ పూటలో అయితే పాలిస్తాం దాన్ని, బెల్లం కూడా వేసిస్తాం దాన్ని. ఇలా కట్ చేసి ఒక బాక్స్లో వేసుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. స్వీట్ చేసినప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే చూడండి సర్ర సర్రని కట్ చేసాక అవుతా ఉంది చూడండి. మీరు ఒకసారి అయితే కట్ చూడండి. మీకు tips నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కట్ అవుతా ఉంది బెల్లం అయితే. ఇలా కట్ చేసి ఒక బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పిల్లలకి ఎప్పటికప్పుడు వేసిచ్చవచ్చు. లేకపోతే స్వీట్ కావాలంటే కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అయితే పెట్టుకోలేదు చూడండి. ఇదైతే టైట్గా ఉంది చూడండి. ఇలా ఒక్కసారి అయితే మీరు పెట్టుకుంటే గ్యాస్ పైన అయితే మీకైతే ఈ tips ఏదైనా ఒక tips నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.